దెబ్బకు దెబ్బ పడింది. లీగ్లోనే పాకిస్తాన్ని ఇంటికి పంపించింది రోహిత్ సేన. ఛాంపియన్ ట్రోఫీలో పాకిస్తాన్ను ఆరు వికెట్ల తేడాతో చిత్తు చిత్తు చేసింది రోహిత్ సేన. రెండు వేల పదిహేడులో టీమిండియాని ఓడిస్తే ఇప్పుడు ఏకంగా టోర్నీ నుంచే బయటికి పంపించి వేరే లెవెల్లో రివెంజ్ తీసుకుంది భారత్. దయాదులపై రివెంజ్ అదిరిపోయింది. రెండు వేల పదిహేడులో ఫైనల్లో ఛాంపియన్ ట్రోఫీ ఓటమిని టీమిండియా కసి తీర్చుకుంది. ఎక్కడైతే అవమానాలు ఎదుర్కొన్నారో అక్కడే జయహో భారత్ అనిపించుకుంది. నూట నలభై కోట్ల ఆశలని నిలబెట్టింది మన భారత ఆటగాళ్లు. దుబాయ్ వేదికగా టీమిండియా ఆటగాళ్లు ఘన విజయం సాధించారు. ఛాంపియన్ ట్రోఫీ భారత్ వరుసగా రెండో విజయం సాధించింది. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో విక్టరీ కొట్టింది. టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల నలభై ఒక పరుగులకే ఆల్అవుట్ అయింది. రెండు వందల నలభై రెండు లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ పాకిస్తాన్కి చుక్కలు చూపించింది. కెప్టెన్ రోహిత్ శర్మ తొందరగానే అవుట్ అయినా గిల్తో కలిసి స్కోర్ బోర్డుని పరుగులు పెట్టించాడు కోహ్లీ. నలభై ఆరు పరుగుల వద్ద గిల్ అవుట్ అయ్యాడు. శ్రేయస్ అయ్యర్ జత కలవడంతో దూకుడుగా బ్యాటింగ్ చేశాడు విరాట్ కోహ్లీ. ఇద్దరు కలిసి మరో వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడారు. ఈ క్రమంలో శ్రేయస్ అయ్యర్ హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. భారత్ను ఇబ్బంది పెట్టేందుకు శతవిధాల ప్రయత్నించారు పాకిస్తాన్ బౌలర్లు. అయినా విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మాత్రం చిక్కలేదు. విరాట్ కోహ్లీ నెమ్మదిగా బ్యాటింగ్ చేసినా శ్రేయస్ అయ్యర్ దూకుడుగా బ్యాటింగ్ చేశాడు. యాభై ఆరు పరుగుల వద్ద శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత అక్షర్ పటేల్, విరాట్ కోహ్లీ కలిసి జట్టుని గెలిపించారు. పాకిస్తాన్ అంటే రెచ్చిపోయే రన్ మిషన్ విరాట్ కోహ్లీ ఈ మ్యాచ్లో తన అద్భుతమైన షాట్లతో అదరగొట్టాడు. కొన్ని రోజులుగా ఫామ్లో లేని విరాట్ తిరిగి ఫామ్లోకి వచ్చాడు. తాను ఏంటి అనేది మరోసారి పాకిస్తాన్కి చూపించాడు. టీం నుంచి తప్పించాలనే విమర్శలకు బ్యాట్తోనే సమాధానమిచ్చాడు. నూట పదకొండు బంతుల్లో ఏడు ఫోర్లతో సెంచరీతో చెలరేగాడు. రెండు వేల పదిహేడులో పాకిస్తాన్తో భారత్ ఘోర పరాజయం ఎదురుచూసింది. అప్పుడు కెప్టెన్గా వ్యవహరించిన విరాట్ కోహ్లీపై ఫ్యాన్స్ తీవ్ర విమర్శలు వచ్చాయి. ఆనాడు ఏ ఫ్యాన్స్ అయితే విమర్శించారో ఇప్పుడు ఆ ఫ్యాన్సే ఇప్పుడు విరాట్ కోహ్లీని మెచ్చుకుంటున్నారు. కెప్టెన్గా విఫలమైన విరాట్ కోహ్లీ ఇప్పుడు బ్యాట్స్మెన్గా సెంచరీతో చెలరేగాడు. విరాట్ కోహ్లీ సెంచరీతో టీమిండియాకు అద్భుత విజయాన్ని అందించాడు.